హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళట్లేదు కదా, పిల్లలతో పాటు ఇక నేను కూడా వాడు పడుకోవడం అవుతుంది. ఏం వర్క్ అయితే ఎక్కువ ఉండట్లేదు కదా ఇంట్లో. ఇంకా ఈ రోజు అయితే నేను కూడా పిల్లలతో పాటు అయితే కొంచెం పడుకొని లేచిన. ఇప్పుడు టైం వచ్చేసి అయితే నైన్ థర్టీ అవుతుంది. ఇంకా ఈ ఎండాకాలం టీ అయితే బంద్ చేసిన నేను. ఇంకా టీకి బదులుగా ఇది రాగి జావా. అంటే దీంట్లో నేను రాగి రాగులు జొన్నలు రెండు కలిపి చేసుకున్నా. ఒక్కటి కూడా చేసుకోవచ్చు, ఉట్టి రాగులతో చేసుకోవచ్చు, జొన్నలతో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ ఎండకు ఇది తాగితే కొంచెం మనకు ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది కదా, అందుకే నేనైతే ఇదే చేస్తున్నా. పిల్లలకు కూడా మెల్లమెల్లగా అలవాటు చేస్తున్నా. మెల్లమెల్లగా అంటే మా బన్నీ అయితే తాగుతాడు కానీ మా సన్నితోటి పెద్ద తలనొప్పి. ఇంకా కొంచెం మజ్జిగ వేస్ట్ చేసేద్దామని ఇక లేవగానే అయితే ఫస్ట్ బ్రష్ చేసి, ఈరోజు టిఫిన్ ఏం లేదు, ఇక డైరెక్ట్ లంచే. ఇంకా అందుకని ఇక టిఫిన్ ఏం చేయట్లేదు, డైరెక్ట్ లంచ్కే వచ్చేసిన ఈరోజు. ఇంకా నైట్ అయితే ఎంత లేట్ అయినా సరే నైట్ లంచ్ అయిన తర్వాత అయితే డిన్నర్ అయిన తర్వాత నేనైతే స్టవ్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటా. ఇట్లా చేసి పెట్టుకుంటే అయితే మనకు పొద్దున ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నా, మంచిగా ఒక మూడు నాలుగు గ్లాసులు వేసుకొని పెద్ద టేబుల్ స్పూన్ తోటి అయితే పిండి తీసుకున్నా. ఏ నీళ్లు మరుగుతుంటే వేసేసేయాలి. ఇది మనం నైట్ పడుకునే పడుకునేటప్పుడు నానబెట్టుకునే అవసరం కూడా ఏం లేదు. చూసారు కదా, నేను డైరెక్ట్ వేసేసాను. ఇప్పుడు దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. మేమైతే స్వీటు దీంతో స్వీట్తో కూడా వేసుకోవచ్చు. ఈ ఉప్పు ప్లేస్లో బెల్లం వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ తాగుతా అనే పిల్లలకైతే, మా పిల్లలైతే మా సన్నీ అయితే అసలే తాగాడు, బెల్లం వేసినా తాగాడు, ఉప్పు వేసినా తాగాడు, వానితో ఒక తలనొప్పి. ఇక నాకు బన్నీకైతే ఉప్పుతోనే ఇష్టం, అందుకే ఇక ఉప్పుతో అయితే చేస్తున్నా. కాకపోతే ఏంటంటే ఇది మంచిగా ఒక పదిహేను నిమిషాలు మరగనివ్వాలి. ఇక దీని దగ్గరనే ఉండి మనం ఒక పొంగు వచ్చి పొంగడానికి వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇక పొంగడానికి వచ్చినాక సిమ్లో పెట్టి వదిలేసుకుంటే సరిపోతుంది. అంతలోపు ఏదైనా పని చేసుకోవచ్చు మనం. అప్పుడు ఒక పదిహేను నిమిషాలు ఉడకబెడితే ఏంటంటే ఆ పిండి అనేది మంచిగా నీళ్ళల్లో ఉడికి మనకి ఈ జావ తాగినప్పుడు కూడా తొందరగా అరుగుతుంది. ఇక లేదనుకో ఒక పొంగు రాగానే మనం బంద్ చేసినాం అనుకో, మనకు మళ్ళీ తాగిన తర్వాత కొంచెం కడుపులో కుటకట కుటకట అంటది. అలా కాకుండా చూడండి ఒక పొంగు వచ్చేసింది కదా. ఇప్పుడు నేను మొత్తం దీన్ని సిమ్లో పెట్టేసేస్తాను. ఇంక ఇప్పుడు టైం చూసుకొని ఒక పదిహేను నిమిషాలు వదిలేయాలి. మధ్య మధ్యలో ఒక రెండు సార్లు కలిపితే సరిపోతుంది.
ఇంకా ఇక చూడండి రైస్ కూడా అయిపోయింది. ఇక కర్రీ వచ్చేసి ఏం చేయాలో, స్కూల్స్ ఉంటేనేమో మంచిగా మనము నైటే డిసైడ్ చేసేసుకుంటాను నేను. స్కూల్స్ ఉంటే ఏం చేయాలి, ఏం కర్రీ, పొద్దున ఏం టిఫిన్ అనేది. ఈ స్కూళ్ళు లేక పిల్లలు లేట్గా లేవడం వల్ల అసలు ప్లానింగ్ కూడా ఉండదు. ఇంక ఇప్పుడు లేస్తారు, తొందరగా స్నానాలు చేయండి రా, తినండి, టైం అవుతుంది అంటే కూడా ఆగమ్మా ఆగమ్మా హాలిడేస్ ఉన్నాయి అంటారు. ఒకసారి చూడండి మా బన్నీరాజు ఎట్లా కూర్చున్నాడు. బన్నీ మా సన్నీ అయితే ఇగో ఇప్పుడు లేచిండు, పక్కలకి వెళ్ళి చూడండి బెడ్ క్లీన్ చేయరు, ఏం క్లీన్ చేయరు అన్ని. నేనైతే ఒక పదిహేను నిమిషాలు అయితే మరగబెట్టుకున్నా. ఇక మధ్యలో అయితే మీకు చూపించలేదు, టైం అయితే చెప్పినా కదా, పదిహేను నిమిషాలు మరిగితేనే మనకు పిండి వాసన లేకుండా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసిన. స్టవ్ ఆఫ్ చేసినాక కూడా మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి, లేదంటే పైన అట్టు కట్టేస్తుంది. అట్టు కట్టకుండా కలుపుతూ ఉండాలి కొంచెం చల్లారిన దాకా, ఎందుకంటే దీంట్లో మళ్ళీ ఎండకు పెరుగు కలిపితే ఇంకా చలువ ఉంటుందని నేను ఇది కలపాలనేసి అంటున్నా. అట్టు కట్టకుండా చల్లారిన తర్వాత పెరుగు కలిపేసుకోవాలి. ఇక అంబలు అయితే మంచిగా చల్లారిపోయింది, ఇంత చిక్కగా ఉంది కదా. ఇక ఇప్పుడైతే నేను మంచిగా ఒక సగం కట్ట కొత్తిమీర, సగం కట్ట ఉల్లు సగము ఉల్లిగడ్డ మంచిగా కట్ చేసుకొని ఇగో పెరుగు వేసుకుంటున్నా. త్రీ స్పూన్స్ అయితే పెరుగు వేసుకొని మంచిగా కలిపేస్తున్నాను. గడ్డలు లేకుండా కొంచెం వాటర్ వేసుకొని ఇలా చిలికేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇంట్లో మంచిగా వాటర్ కలిపేసుకొని ఉండలు ఏం లేకుండా చేసుకున్నా కదా. ఇక ఇప్పుడు ఇది ఇందులో కలిపేద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు చూసా సరి చూసుకోవాలి. నేను ఉప్పు దానికి సరిపోయేంత వేసిన, ఇప్పుడు మళ్ళీ పెరుగు వాటర్ వేసిన కదా, కొద్దిగా ఉప్పు తక్కువైంది, అందుకే మళ్ళీ ఉప్పు వేసిన. చూసారు కదా, ఉల్లిపాయ కొత్తిమీర పెరుగుతో రాగి జావ. బన్నీ దా తాగు రాయిగా రాగి జావ.
రాగిదా
ఏం చేయాలి, మా సన్నిగాడు ఎంత చెప్పినా తాగుతలేడు. మేమిద్దరం అయితే పోసేసుకుంటున్నాం. నేను ఎనర్జీ డ్రింక్ అడుగుతుంది, తాగుపో తాగు సన్నీ, నువ్వు కూడా.
మస్తుంది.
నేను తాగను.
ఎందుకు తాగవు, ఎంత మంచిగా ఉంటుంది.
ఇంక ఇది తాగిన తర్వాత ఫ్రెష్ అయ్యి వంటలోకి. ఇంకా ఈరోజు అయితే పచ్చి పులుసు చేస్తున్నా నేను. పచ్చి పులుసు గుడ్డు కారం, అంటే వెల్లుల్లి కారము. మనకు గుడ్డు కూర తిన్నట్టే, గుడ్డు కూర స్టైల్లోనే ఇది, కానీ కొంచెం వేరు. వెల్లుల్లి కారం అంటేనేమో ఉట్టి వెల్లిపాయలు వేసేసి గుడ్డు పోపు కేసు చేస్తాం కదా, అట్లా కాదు ఉల్లిపాయలతోటి. ఇక దానికోసం అయితే మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నా, నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఈ మిక్సీ మూతలోనే ఇలా దొడ్డు దొడ్డు కట్ చేసేస్తున్నా. కొంచెం ఉల్లిపాయలు అయితే కడగాలి, మిక్సీలో వేసేసుకుందాం. ఉల్లిపాయ గుడ్డు కారానికి అయితే మంచిగా పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు తీసుకున్నా కదా, ఒక వెల్లుల్లి రెబ్బ, అంటే ఒక వెల్లుల్లి గడ్డ మొత్తము. ఇక దానికి మనకు స్పైసీకి తగ్గట్టుగా కారం ఇందులోనే ఉప్పు, పసుపు, ఇవైతే మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నా. అయితే ఈ ఉల్లిపాయ పేస్ట్ మరీ ఇట్లా మెత్తగా కావద్దు, మసాలా గ్రేవీ లాగా అట్లా కాకుండా చేసుకోవాలి. త్రీ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న ఇగో ఇలా కొంచెం దొడ్డు బొడ్డే ఉండాలి, కచ్చపచ్చగా. జీలకర్ర ఆవాలు మంచిగా ఉంటుంది సన్నీ,
ఉమ్, సరే.
మా సన్నీకి మంచిగా ఉంటుంది అని చెప్తున్నా. ఆయనకి ఇట్లాంటి వెరైటీలు చేస్తే పో, ఎప్పుడు నార్మల్ కర్రీస్ నార్మల్గా కావాలి. మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేస్తలేను, ఎందుకు అంటే ఎల్లిపాయలు వేసినా కదా ఇందులో, ఇది మంచిగా ఎర్రగా అయినాయి కదా. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసేస్తాను. ఫ్లేమ్ వచ్చేసి కొంచెం సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం దీన్ని. ఉడికే లోపు అయితే పచ్చి పులుసు చింతపండు అయితే నేను మంచిగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నా. ఇది స్పెషల్ పచ్చి పులుసు నాకు మా అబ్బానికి. సన్నీ నువ్వు ఇది కూడా తినవు సన్నీ, పచ్చి పులుసు తినాడు, అంబలి తాగాడు, ఎట్లా నాన్న ఇట్లయితే.
నేను తిననమ్మా.
ఇంకా స్ట్రైనర్ పెట్టేసి చింతపండు రసం అయితే మొత్తం పిండేసుకున్నా. ఇంకా మనకు పులుపుకు తగ్గట్టుగా చూసి వాటర్ వేసుకోవాలి. సాల్ట్, కారం, ఇంకా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. కొత్తిమీర, కొద్దిగా బెల్లం, చక్కెరకు బదులుగా బెల్లం, రెండు కలిపి అయితే చూపిస్తున్నాయి. ఇట్లా మంచిగా ఆయిల్ వచ్చే వరకు ఉల్లిగడ్డ అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము.
కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నా. ఎందుకు అంటే మనకు గుడ్లు మంచిగా ఉడకడం కోసం కొద్దిగా వాటర్ ఉండాలి కాబట్టి వేసిన. ఇదేం నిల్వ ఉంచుకునేది అయితే ఏం కాదు. జీలకర్ర ఆవాలు అయితే మీరు ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు అంటే దీంట్లో వేసిన కదా, ఇది వెల్లుల్లి ఫ్లేవర్, ఇది వెల్లుల్లి ఫ్లేవర్ అవుతుందని వేయట్లేదు. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇంకా జీలకర్ర ఆవాలు, ఈ పచ్చిమిర్చి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎర్రగా కావాలి మంచిగా. పచ్చిమిర్చి అయితే మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసిరా, పచ్చి పులుసు రెడీ అయిపోయింది ఎండకి. దీంట్లో అయితే మంచిగా ఆయిల్ తేలింది కదా, గుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా తిప్పి వేసేసుకోవాలి. ఇంకా మంచిగా ఉడికిపోయింది చూసిరా దగ్గరికి ఎలా అయిందో. ఉల్లిపాయ గుడ్డు కారం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుంది. ఇంకా స్టవ్ క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఇంకా కిచెన్ వర్క్ అయిపోయినట్టే నాకు. ఇంకా మళ్ళీ పిల్లలకి సాయంత్రం ఏమన్నా స్నాక్స్ చేయాలంటేనే వేడి వేడిగా పచ్చి పులుసు, వెల్లుల్లి గుడ్డు కారం. బాగుంది, ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైందిరా?
బాగాలేదు, మస్తుంది.
పచ్చి పులుసు కూడా మా సన్నిలాగా తినకుండా ఉండకండి, ఎండకైతే పచ్చి పులుసు తినండి.
నేను తింటాను అన్నీ తింటా, ఏమో మనల్ని.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మన వీడియో నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.